పచ్చదనం పరిశుభ్రత పాటించడం వల్ల తమ కుటుంబాలతో పాటు తమ సమాజం ఉంటుందని వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ పేర్కొన్నారు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి కాపాడాలని ఆయన తెలిపారు ప్రభుత్వం ప్రవేశపెట్టిన పచ్చదనం పచ్చదన కార్యక్రమంలో భాగంగా వరంగల్ నగరంలోని చారిత్రాత్మక భద్రకాళి దేవస్థానం ప్రాంగణంలో కాకతీయ మెడికల్ కళాశాల ప్రతినిధులు వరంగల్ పోలీసులు భద్రకాళి దేవస్థానం సిబ్బంది మొక్కలు నాటారు కార్యక్రమంలో వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ కేఎంసీ ఫిజికల్ డైరెక్టర్ దేవస్థాన సూపరింటెంట్ విజయ్ కుమార్ మట్పాడ ఇన్స్పెక్టర్ గోపి ఇతర సిబ్బంది పాల్గొన్నారు బ్యానర్ గట్టిగా పట్టుకుందమ్మా అన్న మట్టి మట్టి కచ్చ మొకస్ కచ్చ మొకస్ కచ్చ మొకస్ కులాల పొదల లలోడ్ వచ్చింది సార్ కచ్చ వెతి

సో ప్రభుత్వం యొక్క ఉద్దేశం చాలా గొప్పది స్వచ్ఛధనం పచ్చదనం స్వచ్ఛధనం చూడండి ఈ ప్రిన్సెస్ శుభ్రంగా లేకుంటే మనకు అనేక రకాల జబ్బులు వచ్చి రావడానికి అవకాశం ఉంది రకరకాల డిసీజెస్కు మూల కారణము పరిసరాల పరిశుభ్రత లేకపోవడం సో మన శరీరాన్ని ఎట్లయితే శుభ్రంగా ఉంచుకుంటామో మన ఇల్లుని మన వాకిని మన కాలనీని మన ఊరుని మన టౌన్ను శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకుంటే నైంటీ పర్సెంట్ రోగాలను మనం ప్రివెంట్ చేయవచ్చు ఇంకా పచ్చదనం గురించి చెప్పాలి అంటే మనం కోవిడ్లో చూసాం ఆక్సిజన్ యొక్క ప్రాముఖ్యత ఒక సిలిండర్ కోసము ఎంత తహసాలు మనం చూసాం సో ఈరోజు రకరకాల కారణాలతోని వాతావరణం అంతా కార్బన్ వాయువులతో బాగా పొల్యూట్ అవుతూ ఉన్నది సో ఈ చెట్టు నాటడం వల్ల అటువంటి విష వాయువులను మరి చెట్టు గ్రహించి మనకు స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ను ఇవ్వడం జరుగుతూ ఉంది కాబట్టి మనం ఎప్పుడు కూడా పచ్చగా ఉండాలి అంటే మనం మొక్కలు నాటాలి నాటడమే కాకుండా వాటిని కాపాడినప్పుడే దాని ఈ ప్రోగ్రాం యొక్క పర్పస్ సర్వ్ అవుతుంది సో ప్రతి ఒక్కరు కూడా సామాజిక బాధ్యతగా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం మొక్కలు నాటడము వాటిని కాపాడుకోవడం కాపాడుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను థ్యాంక్ యూ